మా పాప స్కూల్లో సంక్రాంతి సందర్భంగా పోటీలు అయితే పెట్టారు. ఏం పోటీలు అంటే పొంగల్ ఎలా చేయాలి, అలాగే ముగ్గుల పోటీలు అయితే పెట్టారు. ముగ్గుల పోటీలు అయితే మార్నింగే జరిగింది. ఇంకా పొంగల్ చేయడం అయితే 8:15 to 12 వరకు అయితే జరిగింది. ఇంకా నేనైతే పొంగల్ కోసం అయితే ముందుగానే బియ్యము, పెసరపప్పు అయితే ఇంటి దగ్గరే కడిగి నానబెట్టుకొని, అలాగే బెల్లం దంచుకొని, ఇంకా పాలు అయితే తీసుకొని, అలాగే డ్రై ఫ్రూట్స్ అనేది నెయ్యిలో వేసి వేయించుకొని, ఇంకా యాలక్కాయలు ఇవన్నీ అయితే ఒక బ్యాగ్లో పెట్టేసుకొని స్కూల్ దగ్గరికి అయితే తీసుకువెళ్ళాను. ఇంకా అలా తీసుకువెళ్ళంగానే వాళ్ళైతే మనకి ఆ పొయ్యి మీద, ఆ పాట్ మీద అయితే ఒక నెంబర్ రాసి చేసుకొని ఇంకా మనకి ఆ పొయ్యి అయితే మనకి ఇచ్చారు. అలాగే కట్లు కూడా ఇచ్చారు. ఇంకా నేనైతే కట్లు అనేది రాచేసుకొని ఇంకా పొయ్యి మీద అయితే పాట్ పెట్టేసుకొని ఇంకా పొంగల్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పొంగల్ అయితే ఎంత బాగా పొంగిందంటే నేను ఇంట్లో చేసినా ఇంత బాగా రాదేమో, అంత బాగా పొంగింది. ఇంక ఇక్కడ టీచర్స్ అయితే స్పీచ్ అయితే ఇస్తూ ఉన్నారు. ఈలోపు పొంగల్ అయితే మనకి బాగా దగ్గరకు అయిపోయింది. ఇలా దగ్గరకు అయిపోయినాక డ్రై ఫ్రూట్స్ అయితే మొత్తం వేసుకొని పొంగల్ని అయితే అక్కడ అమ్మవారి దగ్గర అయితే పెట్టారు. ఇంకా మిగిలిన పేరెంట్స్ కూడా చాలామంది అయితే పార్టిసిపేట్ చేశారు. ఇంక ఇక్కడ స్కూల్ తరపున అయితే ఒక పెద్ద కుండలో అయితే పొంగల్ అయితే పెట్టారు. ఇంకా మిగిలిన వాళ్ళైతే నార్మల్గా చిన్న చిన్న కుండలు వాళ్ళే ఇచ్చారు, అందుట్లోనే పెట్టేసుకున్నారు. ఇంకా అలా పొంగల్ అయితే అమ్మవారి దగ్గర పెట్టేసుకొని పాపనైతే ఎడ్ల బండి మీద అయితే తిప్పుతూ ఉంటే నేనైతే అక్కడికైతే వెళ్ళిపోయి వీడియో అయితే తీసుకున్నాను. ఇక్కడైతే ప్రతి క్లాస్ పిల్లల్ని అయితే ఈ ఎద్దుల బండి ఎక్కించి వాళ్ళకైతే పొంగల్ ఈ విధంగా చేస్తారు అని తెలియడానికైతే వాళ్ళైతే చాలా బాగా చేశారు. టీచర్స్ కూడా వెళ్ళిన వాళ్ళని కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మాకైతే టీ, స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంక ఇక్కడైతే పిల్లల్ని అక్కడ నుంచో పెట్టేసి వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుండిద్ది కదా, ఇలా ఫోటో అయితే తీశారు ఒక ఫోటో. ఇంకా అలా పెట్టిన తర్వాత మేము చేసిన పొంగలన్నీ అక్కడ పెట్టేసి నైవేద్యం అయితే అమ్మవారికి పెట్టారు కరస్పాండెంట్ మ్యామ్ వచ్చి. ఇంకా అలా పెట్టిన తర్వాత అయితే మా అందరి చేత కూడా పొంగల్ గురించి ఏంటి, సంక్రాంతి ఎలా జరుపుకుంటారు అనేది అయితే స్పీచ్ చెప్పించారు. నాకైతే తమిళ్ రాదు కాబట్టి నేను తెలుగులోనే స్పీచ్ అయితే ఇచ్చాను. ఇంకెక్కడైతే పేరెంట్స్ని కూడా ఎద్దుల బండి అయితే ఎక్కించి అటు ఇటు తిప్పారు. ఇంకా అలా రాగానే Sri Hanvitha is mother first prize అని అయితే అనౌన్స్ చేశారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వీడియో కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.